जीना है तो मरना सीखो, कदम कदम पर लड़ना सीखो, आवाज दो हम एक है, दुनिया के मजदूर एक हो। जिंदाबाद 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 जिंदाबाद,
जिंदाबाद,
SKM जिंदाबाद, SKM जिंदाबाद
जिंदाबाद।
మరి మన బాధల గురించి ఒకసారి, రైతుల గురించి ఒక పాట తీసుకుందాం. కర్షకులారా, కార్మికులారా, భారత మానవ జనులారా, అందరొక్కటై సంఘ శక్తితో దోపిడి పాలన కూల్చండి, ఈ మోదీ మోదుడు మార్చండి,
మోదీ మోదును మార్చండి, మోదీ మోదును మార్చండి.
సాలి సాలని కూలి రాళ్లతో సగము కడుపుకే తింటారు,
సగము కడుపుకే తింటారు.
సాలి సాలని కూలి రాళ్లతో సగము కడుపుకే తింటారు,
సగము కడుపుకే తింటారు.
కాలిపోయిన పెయ్యి మీదికి గుడ్డలు లేకనే బతికేరు. అప్పులతో నీ ఆస్తులు అమ్మి ఉరిబెట్టుకు మరి సచ్చేరు. కర్షకులారా, కార్మికులారా, భారత మానవ జనులారా, అందరొక్కటై సంఘ శక్తితో దోపిడి పాలన కూల్చండి, ఈ
దోపిడి పాలన కూల్చండి,
ఆ మోదీ పాలన కూల్చండి, అరే మోదీ
పాలన కూల్చండి.
పంటలు తీసిన రైతు లోకము గిట్టుబాటుకై చూసేరు,
గిట్టుబాటుకై చూసేరు.
పంటలు తీసిన రైతు లోకము గిట్టుబాటుకై చూసేరు,
గిట్టుబాటుకై చూసేరు.
మద్దతు ధరకై మరణ పోరుగా ఢిల్లీలో నమరి చేసేరు. కర్షకులారా, కార్మికులారా, భారత మానవ జనులారా, అందరొక్కటై సంఘ శక్తితో దోపిడి పాలన కూల్చండి,
దోపిడి పాలన కూల్చండి, దోపిడి పాలన కూల్చండి.
కండలు కరగగ కష్టం చేసి ఉత్పత్తులనే పెంచారు,
ఉత్పత్తులనే పెంచారు.
అరే కండలు కరగగ కష్టం చేసి ఉత్పత్తులనే పెంచారు,
ఉత్పత్తులనే పెంచారు.
ఫ్యాక్టరీలలో బార గంటలు దారపోసి మరి బతికేరు. కర్షకులారా, కార్మికులారా, భారత మానవ జనులారా, అందరొక్కటై సంఘ శక్తితో దోపిడి పాలన అరే
కూల్చండి, మోదీ పాలన కూల్చండి.
కార్పొరేట్లు ధనికులు కలిసి దోపిడి పాలన ఏలేరు,
దోపిడి పాలన ఏలేరు, దోపిడి పాలన ఏలేరు.
కార్పొరేట్లు కలిసి దోపిడి పాలన ఏలేరు.
దోపిడి పాలన ఏలేరు, దోపిడి పాలన ఏలేరు.
మనుధర్మం మడులను గట్టి రాజ్యాంగం తుంగల దొక్కే కర్షకులారా, కార్మికులారా, భారత మానవ జనులారా, అందరొక్కటై సంఘ శక్తితో దోపిడి పాలన కూల్చండి.
దోపిడి పాలన కూల్చండి, మోడీ పాలన కూల్చండి.